ఈ రోజు రేషన్ షాపులకు అనేది ఒక నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. కొన్ని షాపులకు వేంపల్లె మండలానికి సంబంధించి వేంపల్లె టౌన్ రేషన్ షాపులో ప్రకాష్ అనే అబ్బాయి ఎగ్జామ్ హాల్ టికెట్ అనేది పొందాడనమాట. ఆ అబ్బాయి ఈ రోజు ఉదయం ఎగ్జామ్ రాయనని సెంటర్ దగ్గరికి వెళ్తే అబ్బాయిని ఎవరో కొంతమంది వ్యక్తులు కిడ్నాప్ చేయడం జరిగింది. అంతలో నాకు ఫోన్ వచ్చిందనమాట, ఆ అబ్బాయిని ఎవరో తీసుకెళ్లారు, రండి మీ అబ్బాయిని ఎవరో తీసుకెళ్లారంటే నేను వెంటనే వెళ్ళాను. అక్కడికి వెళ్ళే కొద్దీ ఆ అబ్బాయి అందుబాటులో లేడనమాట. అక్కడ ఎక్కడ వెళ్ళాడని నేను అక్కడ ఆల్రెడీ పోలీసులు అందరూ వచ్చారు. అప్పటికి నేను వెళ్ళే కొద్దీ సిఐఎస్ఐ గారు అందరు వచ్చారు. నేను అక్కడ ధర్నాకు దిగడం జరిగింది. మా అబ్బాయిని ఎవరు తీసుకెళ్లారు, ప్రకాష్ అనే అబ్బాయిని ఎవరు తీసుకెళ్ళింటే వాళ్ళను ఇక్కడికి తెచ్చినంత వరకు నేను ఇక్కడ నుంచి లోపలికి అలో చేయను అందరినీ ఎగ్జామ్ హాల్లోకి అని. అంటే నాకు అనిపించింది, మనం ఎగ్జామ్ రాస్తా ఉంటే నోటిఫికేషన్ ఇచ్చినాక ఎవరు ఎగ్జామ్ రాసి వాళ్ళు ఫస్ట్ మార్కులు వస్తే వాళ్ళు దానికి అర్హత సాధించినట్లు. ఇలా దొంగగా కిడ్నాపులు చేయడము, వాళ్ళను కొట్టడము, హింసించడం అది ఎంతవరకు సమంజసమో నాకు అర్థం కావడం లేదు. ఇది ఒక ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరి హక్కు అనేది ఉంటుంది. ఎగ్జామ్ రాయొచ్చు. రేపు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారు. నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఎగ్జామ్ రాయనిపోతే వాళ్ళ పోస్ట్ వస్తుందని వాళ్ళని కిడ్నాప్ చేయగలమా? చేయలేం కదా. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. అలాగే గత వైసీపీ 5 ఏళ్ల పాలనలో కూడా వాళ్ళు ఎన్నో దౌర్జన్యాలు చేసినారు. చేయడం వల్లనే ఈ రోజు వాళ్ళు 175 సీట్ల నుంచి 11 సీట్లకు అనేది మిగిలిపోయారు. అంటే మనం ప్రజలను మెచ్చే విధంగా పరిపాలన చేయాలా, ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయి ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి. కానీ ఈ విధంగా కిడ్నాప్లు, అరెస్టులు చేయడం అనేది సమంజసం కాదు. అయితే ఏ కార్యకర్త కూడా ఇబ్బంది కలిగినాది అని తెలిస్తే నేను నా మనస్ఫూర్తిగా నేను వాళ్ళ తరపున పోరాటం చేస్తానని మీకు అందరికీ చెప్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. ఒక పార్టీ ప్రతిష్టను పెంచే విధంగా ప్రతి ఒక్కరూ తెలుగుదేశం కార్యకర్తలందరూ కృషి చేయాలని సవినయంగా కోరుకుంటున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఎమ్మెల్సీ సతీమణి ఉమక్క వచ్చింది. ఈరోజు ఆడ డీలర్ది ఎలక్షన్ జరుగుతుంటే అక్క వచ్చింది, సంతోషం మాకు, మా కోసం వచ్చింది అనుకున్నాం మేము. అక్క వచ్చి ఇతను రాకపోతే నేను లోపలికి ఎవరిని పోనీను, ప్రజాస్వామ్యం కూని అయింది. ఎక్కడైంది కూని ప్రజాస్వామ్యం? ఇలాంటి వ్యక్తులను ప్రోత్సహిస్తే ప్రజాస్వామ్యం కూని అవుతుందా, లేకపోతే నిజమైన తెలుగుదేశం కార్యకర్తలకు అన్యాయం జరుగుతుందా? నేనుంటా 500 నీకు ఎమ్మెల్సీ ఎలక్షన్లకు ఓటింగ్ ఎక్కించినాం. అదో మా మమ్మల్ని సహచరుడు ఉన్నాడు, మేము నీకోసం కష్టపడినాం. ఒక నెల కాళ్ళకు చెప్పులు అరిగిపెట్టగా తిరిగినాం కానీ నీకోసము. ఇదో మైసూరారెడ్డి ఉన్నాడు, మైసూరారెడ్డి గొందిపల్లి మైసూరారెడ్డిని అడుగు, కావాలంటే మీ ఇంట్లో పనిచేసే మహేష్ అడుగు, నేను తెలుగుదేశం వైసీపీ, తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఎట్లా తెలుగుదేశం అయినా అడుగు మాక చెప్పుక, ఎట్లా తెలుగుదేశం అయినా అడక వీడు అంటే మీకు ఎవడు మీరు తెలుగుదేశం అంటే తెలుగుదేశమేనా? ఎట్లా ఇంత బీదవాన్ని నా కడుపు కొడుతున్నారు కదా మీరు. నీకు పని చేసినందుక మాకు ఈ గుణపాఠము.
మీకోసం కష్టపడినందుకు మాకు గుణపాఠము. మేము ఎమ్మెల్సీ ఎలక్షన్లో కనీసం అన్నం తినలేదు కా. కావాలంటే కనుక్కో, ఎవరైనా అడుగు, అన్నం తినలే. 10 నిమిషాలు అట్లా పోతే వైసీపీ వాళ్ళు కాల్చుకొని గద్దల్లాగా ఎప్పుడు పోయి రిగ్గింగ్ చేస్తామంటే కూడు తినలేక 10 నిమిషాలు, 10 నిమిషాలు తినేదానికి కూడా టైం ఇవ్వకుండా మీకోసం పని చేశాం కా. నువ్వు ఈ రోజు వచ్చి ప్రజాస్వామ్యం కూనైంది, ఇతన్ని పంపించినంత వరకు నేను పోనంటావు, ఇతను మీ దగ్గరే పెట్టుకొని ఉండవు. ఏం చేస్తున్నారు అక్క? ఇదే అక్క న్యాయము? తెలుగుదేశం కార్యకర్తగా నేను అడుగుతాను, చెప్పుక, నాకేం న్యాయం చేశాను? నీకోసం నేను కష్టపడినా, నీకోసం తిరిగినా, ప్రతి అనుక్షణం నీకోసం తిరిగినా. మహేష్ అడుగు, నీ దగ్గర మీ ఇంట్లో వంట పనిచేసి మహేష్ అడుగు, మైసూర్ అన్న అడుగు, ఏం నేను చేసినా పార్టీ పని చేయలేదు, నన్ను నా బూత్ మెజార్టీ వచ్చి వెల్సెట్ నువ్వు బాగా పని చేసినావు, నన్ను మెచ్చుకునే వాళ్ళు ఈ పొద్దు నా కడుపు కొట్టడానికి మీరు వచ్చి కూర్చున్నారు. అదే అక్క నిజమైన ప్రజాస్వామ్యం అనేది తెలుస్తుంది. ఈ విషయం మీరు ఇది చేసినందుకు నాకు చాలా సంతోషం ఉంది. మీకు పని చేసినందుకు మాకు తగిన కూలి ముట్ట చెప్పినారు, సంతోషం మాకు. మేము ఖచ్చితంగా దీన్ని అయితే నాకు బాధాకరమైన విషయం కా, ఏమో మీరేమైనా చేయండి పెద్ద మనసుతో, అంతేకా.